ఒకవేళ మన ప్రార్థనలు దేవుడు సఫలత పరచబడాలి, దేవుడు వాటిని సఫలతలోనికి చేర్చాలి అంటే ఏం చెయ్యాలి? రండి ఒక మాట తీసుకుందాం. యాకోబు వ్రాసిన పత్రిక. మన ప్రార్థనలు దేవుడు సఫలపరచాలంటే మనం ఏం చెయ్యాలి? యాకోబు వ్రాసిన పత్రిక మొదటి అధ్యాయం అండి. మొదటి అధ్యాయం 5-6 వచనాలు. మీలో ఎవనికైనను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవునిని అడుగవలెను, అప్పుడది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవనిని గద్దింపక అందరికిని ధారాళముగా దయచేయువాడు. జాగ్రత్తగా వినండి మాటను. అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడుగవలెను. సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలియుండును. పోలియుండును. మనము చేసే ప్రార్థనలు, ప్రేమైన సంఘమా, మనము చేస్తున్న నిత్యము మనము చేసే ప్రార్థనలు యెహోవా సఫలతలోనికి తీసుకుని వెళ్ళాలి, వాటిని సఫలపరచాలంటే ఇక్కడ అంటున్నాడు 6వ వచనములో, మనము విశ్వాసముతో అడగాలి అని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉంది. ఈ మాసము మనం ఎలాగడగాలంట? విశ్వాసముతో అడగాలి. నీ ప్రతి అవసరత కూడా దేవుడు తీర్చాలంటే, నీ ప్రతి పరిస్థితిని కూడా దేవుడు అనుకూలముగా మార్చాలి అంటే, నీ ప్రతి ఒక్క ఒడిదుడుకుల పరిస్థితులను, ఉపద్రవ పరిస్థితులను, కష్టకాల పరిస్థితులను క్రీస్తు చిత్తములో అవి నెరవేర్చబడి నడిపించబడాలి అంటే నీ ప్రార్థన, నా ప్రార్థన విశ్వాసముతో కూడినదిగా ఉండాలి. విశ్వాసముతో ఉండకపోతే ద్విమనస్కులు కలిగి ఉండగలిగిన వారముగా ఉండబోతా. కింద 7వ వచనం అదే అంటుంది, అట్టి మనుష్యుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గముల యందు అస్థిరుడు గనుక ప్రభువు వలన తనకేమైనను దొరుకునని తలంచుకొనరాదు. అంటే ద్విమనస్కుడిగా ఉన్న వానికి ఏమీ దొరకదు. అరే నాకు ప్రభువు నుంచి ఏదైనా వస్తుంది అని ఆశతో ప్రార్థన చేస్తాడే కానీ ఏమీ రాదు. ఆశతో కాదు నువ్వు చేయవలసింది, ఆసక్తితో ప్రార్థన చేయాలి. హల్లెలూయా. ఆశతో కాదు, ఆసక్తితో. ఆశ అంటే ఏమిటి అంటే వచ్చేద్దలే అని నిర్లక్ష్యంలో ఉంటాం ఆశ. ఆసక్తి అంటే ఆ దేనినైతే మనం పొందుకుంటామో దాని పట్ల కృషి చేస్తాం.
కష్టపడతాం. ప్రభువు నీకేమైనా ఇవ్వాలి, ప్రభువు మనకేమైనా ఇవ్వాలి అంటే ఆశతో చేయొద్దు. ఆశతో చేసేటప్పుడు కష్టపడం మనం, వస్తుంది కదా అని నిర్లక్ష్యంగా కాముగా ఉంటాం. అదే ఆసక్తితో మనము ఎదురు చూస్తున్నప్పుడు ఆసక్తి ఏం చేస్తుంది అంటే చూసే దాన్ని బట్టి నువ్వు ప్రభువుకు మొరపెట్టు అనేటువంటి ఒక ప్రోత్సాహాన్ని నీకు ఇస్తుంది. కష్టపడతా. రైతు నీరు వచ్చిన తర్వాత ఏమండి, ఇప్పుడు నీరు రాకముందు ఆశతో ఉంటాడు. ఏమని? నీరు కావాలి, నీరు కావాలి, నీరు కావాలి. నీరు వచ్చిన తర్వాత ఆశ ఏం చేస్తుంది? ఒక్కొక్కరు నిర్లక్ష్యంలో నడిపించేస్తుంది. ఇంకేం కాలం టైం అయిపోయింది కదా, ఇంకేంట్లే వేసేది పొలంలో విత్తనాలు, టైం అయిపోయింది, ఇంకా పంట పండి టైం అయిపోయింది, వదిలేద్దాం ఇంకా అనుకుంటా. అదే నీరు కొరకు ఆసక్తితో చూసేవాడు ఒక నెల, 2 నెలలు, 3 నెలలు ఆలస్యమైనా విత్తనం వేస్తాడు. ఆసక్తి కలిగిన వాడు నూరంతల ఫలమును కోసుకోగలుగుతాడు. హల్లెలూయా, కోసుకోగలుగుతాడు. మరి దేవుని పట్ల నువ్వు చేసే ప్రార్థన విశ్వాసముతో కూడిన ఆసక్తి కలిగినదిగా ఉండాలి. అప్పుడు నీ ప్రార్థన సఫలతలోనికి నడిపించబడుతుంది. ప్రార్థన అనేది ఆసక్తితో చేయాలి. ఆ ఆసక్తిలో విశ్వాసం ఉండాలి. ఎవరి పట్ల విశ్వాసము? యెహోవా పట్ల విశ్వాసము. ఆ యొక్క కోరిక నెరవేర్చబడేంత వరకు, ఆ సఫలత, ఆ యొక్క కోరిక సఫలపరచబడేంత వరకు ప్రార్థన అనేది ఆసక్తిదాయకముగా విశ్వాసములోనికి నడిపించబడాలి. 5వ వచనం, మీలో ఎవనికైనను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవునిని అడగవలెను. ఈనాడు జ్ఞానం కొదువుగా ఉంటుంది, ఆస్తి కొదువుగా ఉంటుంది, అందం కొదువుగా ఉంటుంది, ఇంకేం కొదువుగా ఉంటే లోకములో కొదువలు అనేవి, కొరతలు అనేవి చాలా ఉన్నాయి. మనిషికి ఒకవేళ కొదవ ఉందా అని అడగడమే ఆలస్యం, ఎన్ని చెబుతామో కొరతలు మనం. ఉందమ్మా అని అడగడమే ఆలస్యం, ఎన్ని చెప్పేస్తామో. అమ్మా మీరు బాగున్నారా, ఏమైనా కొరతలు ఉన్నాయంటే పాస్టర్ గారు కూర్చోండి సమాధానంగా చెబుతాం. ఎందుకంటే తీరనివి కావండి అవి, త్వరగా 2 ముక్కల్లో చెప్పేవి కావండి, చాలా ఉన్నాయండి కొరతలు, కూర్చోండి చెప్తాను. మానవునికి అన్ని కొరతలు ఉన్నాయి, తన జీవితం సరిపోదు అన్ని కొరతలు. అయితే ప్రభు అంటున్నాడు, వాటన్నిటినీ కూడా ఆసక్తితో విశ్వాసముతో ప్రభువును అడుగు, ప్రార్థన చేయి ప్రభువును, వాటన్నిటిని దేవుడు సఫలతపరుస్తాడు. అయితే రెండు మనస్సులు కలిగినటువంటి బిడ్డగా మాత్రం ఎప్పుడు దేవుణ్ణి అడగ. ద్విమనస్కుడవై దేవునిని ఎప్పుడూ అడగవద్దు. నువ్వు ద్విమనస్కుడవై దేవునిని ఎప్పుడూ ప్రార్థన చేయవద్దు. రెండు తలంపులు కలిగి, రెండు ఆలోచనలను కలిగి ఎప్పుడూ కూడా దేవుని మందిరములోనికి అడుగు పెట్టవద్దు. ఏక మనస్సు కలిగి ప్రభువునందు విశ్వాసముతో దేవునిని అడిగినప్పుడు నీకు ఏదే కొరత కావచ్చు, నీ ప్రార్థన యెహోవా సఫలపరుస్తాడు.
ప్రార్థన యెహోవా సఫలపరుస్తాడు. ఏదే కొరత కావచ్చు, ఏదే సమస్య కావచ్చు, ఏదే పరిస్థితి కావచ్చు, ప్రతి నిత్యము ప్రార్థన చేస్తే నీ ఆపదలు వచ్చినప్పుడు కూడా నువ్వు చేసే ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడు. నేను నీకు పక్కనే ఉన్నాననేటువంటి తోడు ధైర్యాన్ని దేవుడు ఇస్తాడు. ఎప్పుడో ఒకసారి మనం చేస్తే ఉపయోగము లేదు, ఎప్పుడో ఒకసారి చేస్తే ఉపయోగం లేదు. కాబట్టి వాక్యము సెలవిస్తున్న ప్రకారము ప్రతి వారు కూడాను నిశ్చయముగా దేవుణ్ణి ఖచ్చితమైనటువంటి ఒక విశ్వాసముతో అడగాలి. ప్రభువా, అనానుకూలమైన పరిస్థితులలో నాకు ఈ నీరు అవసరము లేదు, ఎప్పుడైతే అవసరం అప్పుడు నీరు నాకు కావాలి ప్రభువా, ఆ సమయమును బట్టి నీరు కావాలి ప్రభువా అని ప్రతినిత్యము ప్రార్థన చేయగలిగిన వాని విశ్వాసమును చూచిన దేవుడు, ఆసక్తిని చూసిన దేవుడు తనకు కావలసిన ప్రతి అవసరతను కూడా దేవుని మహిమలో తీరుస్తాడు. అందుకని వాక్యం సెలవిస్తుంది. అయితే దేవుడంట ఆయన ఎవనిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయగలిగిన వాడు. ఎవరిని గద్దించాడండి, ఎవరిని తృణీకరించాడు, ఎవరిని త్రోసివేయడు. ఈనాడు మనము దేవుని నమ్మామని లేదని కాదు, మందిరంలోకి వచ్చి ప్రభువా నా పరిస్థితి ఇదే అంటే అమ్మా నీ ప్రార్థన ఆలకిస్తానని కలిగిన దాతృత్వం కలిగినటువంటి హృదయం కలిగిన వాడాయన. హల్లెలూయా. ప్రేమ కలిగిన హృదయం కలిగిన వాడాయన. ఎవరిని తృణీకరించగలిగిన వాడు కాదు, ఎవరిని కూడా ఆయన దూరము త్రోసివేయగలిగిన వాడు కాడు, అసహించుకోగలిగిన వాడు కాడు ఆయన. లోకములో ఆయన వంటి మనస్సును ఒక సహోదరి కలిగి ఉంది. ఆయన ఎలాగైతే గాయాలను తుడిచాడో, ఆయన ఎలాగైతే అనేకుల యొక్క రోగాలను స్వస్థపరిచాడో, అలాగా భూమి మీద కూడా ఒక సహోదరి ఆ రీతిగానే చేసింది. ఆమె పేరు మదర్ తెరీసా గారు. ఏమండి, ఎంత హృదయం అయింది ఆమెది, ఎంత ఉన్నతమైనటువంటి యొక్క దేవుని మనస్సు కలిగి ఉంది ఆమె. కాలు కుళ్ళిపోయి ఒక రోడ్డు పక్కన ఒక వ్యక్తి పడిపోతే అతన్ని చూసిందండి. చూసి వెంటనే వెళ్ళిపోయి ఆ యొక్క కుళ్ళిపోయిన కాలుకు గ్లౌజ్ కూడా వేసుకోలే చేతికి, ఆ చేత్తో ఆ యొక్క పురుగులను అన్నింటిని కూడా క్లీన్ చేసేసింది, చేత్తో క్లీన్ చేసేసింది. కొంతమంది అయితే గ్లౌజులు వేసుకుంటాం, అవి వేసుకుంటాం, ఇవి వేసుకుంటాం సేఫ్టీగా. అయితే ఆ సహోదరి గారు ఏమీ కూడా లేకుండా ఆ కుళ్ళిపోయిన కాలుకు ఆ యొక్క అంటుకొని ఉన్నటువంటి యొక్క పురుగులన్నింటిని, ఈగలన్నింటిని కూడా తన చేత్తో తుడిచేసి క్లీన్ చేసి ఆ యొక్క ఔషధము రాసింది. అలాంటివి ఎన్నో తన జీవితంలో. ఈనాడు ఆమె ఈనాడు లోకానికి శత్రువు అయిపోయింది. ఏమండి, మంచి చేసిన ఆమె లోకానికి శత్రువు అయిపోయింది. మంచి చేసిన ఆమె లోకానికి విరోధం అయిపోయింది. మంచి చేసిన ఆమె పలువురి యొక్క ఎవరు పట్టించుకోలేదే మరి అతన్ని, ఆ కుళ్ళిపోయిన కాలు కలిగినటువంటి ఒక వ్యక్తిని ఎవరు పట్టించుకోలేదే. అయితే క్రీస్తు ప్రేమ ఎవరినైతే పట్టించుకోలేదో లోకము, వారిని పట్టుకొని బాగు చేయగలిగినది క్రీస్తు ప్రేమ. ఈనాడు మన ప్రార్థన కూడా అలాగే ఉండాలి. మన ఇంట్లో ఈనాడు క్రీస్తును పట్టుకోలేకుండా, క్రీస్తు వైపు తిరగలేకుండా ఈనాడు మన గృహములలో ఎవరైనా ఉన్నారా? అయితే వారిని పట్టుకొని బాగు చేయడానికి మార్గములో నడిపించగలిగినదిగా ఉండాలి మన విశ్వాస సహితమైన ప్రేమ, మన విశ్వాస సహితమైన ప్రార్థన. ఆ ప్రార్థన దేవుడు వింటాడు. వ్యర్థమైన మాటలు మనము పలుకుట కంటే, ప్రార్థనలో వ్యర్థమైన విషయాలను మనం పలుకుట కంటే, అసభ్యకరమైనటువంటి యొక్క పరిస్థితులను బట్టి మనం ప్రభువుకి ఆ యొక్క నామధేయములు చెల్లించుట కంటే, ప్రభువా నా కుటుంబంలో రక్షణ లేదు, ప్రభువా నా బిడ్డల జీవితంలో రక్షణ లేదు, ప్రభువా నా యొక్క జీవితంలో ఈ కార్యము ఆ కార్యము జరగడం లేదు అని చెప్పి మనం ప్రభువు పట్ల నమ్మకముగా విశ్వాసముతో ప్రార్థన చేస్తే రక్షణను అందించగలిగిన వాడు నా రక్షకుడైన యేసుక్రీస్తు వారు. హల్లెలూయా. అందుకనే ఈ యొక్క మొదటిది విశ్వాసముతో మనము ప్రార్థన చేయాలి. రెండవది వేషధారణను విడిచిపెట్టి ప్రార్థన చేయాలి. రెండవది ఏంటండి? వేషధారణ విడిచిపెట్టి ప్రార్థన చేయాలి. మరియు మనం ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ప్రార్థన చేయవద్దు, ఉండవద్దు అని వాక్యం సెలవిస్తుంది. ఆసక్తితో ప్రార్థన చేసినప్పుడు మనలో ఉన్న నటన జీవితాన్ని కూడా ప్రభువు తీసివేసేస్తాడు. హల్లెలూయా.